హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీకు ఒక ఆకు గురించి అయితే చూపిస్తాను. ఆ ఆకు ఎందు గురించి ఉపయోగపడుతుందో చూ చూపిస్తాను. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. మా కూరగాయల పాదు కంచి అవతల ఉందండి. మీకు పువ్వుల టైంలో వీడియో చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ వీలు కాలేదు. దాని పువ్వులు ఎలా ఉంటాయో చూపిద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే కాయలు వచ్చేసినాయి, చూపిస్తానండి. ఆ ఆకులో కొంచెం పసుపు వేసి నూరి రాసుకోవచ్చండి. రవ్వంతా ఉప్పు గడ్డ వేసుకొని కూడా అందులో నూరి దానిపైన అప్లై చేసుకోవచ్చండి. తామర పైన తామరతో బాధపడే వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి. చాలామంది చాలా ఆయింట్మెంట్లు గట్టా రాసుకొని ఉంటారు, లోషన్లు ఇవన్నీ వాడిన వేస్ట్ అండి. కానీ దీంట్లో ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. దీనివల్ల చాలా ఉపయోగం కూడా ఉంది, వాడితే తెలుస్తుంది మీకేనే. చూడండి ఇలా ఉంటుందండి ఈ ఆకు వచ్చేసి. చూడండి కాయలు అయితే వచ్చేసినాయి కదండి, చూసారు కదా ఇలా ఉంటాయండి పెద్దగా ఆకులు. అయిగో కాయలు అయితే ఇలా ఉంటాయండి. చూడండి దాని మొక్క అయితే ఇలా ఉంటుంది, చెట్టు అది ఎక్కడంటే అక్కడ ఉంటుంటాయండి. రోడ్డు సైడ్లో ఉంటాయి, వాటర్ దగ్గర ఉంటాయి, లేని చోట కూడా ఉంటాయి. ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూ ఉంటాయండి ఈ మొక్కలు అనేవి. పిచ్చి మొక్కలు అనుకోకండి, దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి. మంచి మెడిసిన్ అండి ఇది, మంచి పవర్ఫుల్ మెడిసిన్లా పనిచేస్తుందండి. మా అత్తగారికి కూడా ఉండేదండి నల్ల తామర, చెవు పక్కన అలాగ పెద్దగా వచ్చి ఉండేదండి. కానీ వంకాయ కూర, నెత్తళ్ళు ఇలాంటి ఎండు చేపలు, పచ్చి చేపలు తినేటప్పుడు ఇంకెక్కువైపోయేదండి. మీరు కూడా మంచి పచ్చం చేసి ఇదైతే వాడినట్లయితే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉండదండి, మళ్ళీ రాదండి ఇది కూడా. మీరు వాడిన తర్వాత అది వాడినంతసేపు మీరు పచ్చం చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకుని తీసుకొని ఇలా రుద్దినట్లయితే దానిపై రబ్ చేస్తే అలా కూడా తగ్గిపోద్దండి. అలా రబ్ చేస్తే తగ్గిపోతుంది ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు మీరు వాడి చూస్తే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి.